కాసేపట్లో సీకే కన్వెన్షన్ సెంటర్కు రానున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్. వైసీపీ నేతలతో జరగనున్న సమావేశంలో CM Jagan కీలక ప్రసంగం చేయనున్నారు. ఎన్నికల క్యాంపెయిన్లో భాగంగా నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు CM Jagan. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా,
ఈరోజు ఉదయం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నేతలతో కీలకమైనటువంటి ఒక శిక్షణా కార్యక్రమం అయితే ప్రస్తుతం సీకే కన్వెన్షన్ లో జరుగుతుంది. మరి కాసేపట్లోనే CM Jagan కూడా ఇక్కడికి రాబోతున్నారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వ్యూహంతో వెళ్ళాలి, ముఖ్యంగా బూత్ స్థాయిలో నుంచి కూడా కార్యకర్తలను అలాగే బూత్ లెవెల్లో ఉన్నటువంటి ఏజెంట్లను ఏ విధంగా సమాయత్తం చేయాలనే దానికి సంబంధించి మండల స్థాయిలో ఉన్నటువంటి నేతలందరికీ కూడా ఒక శిక్షణ అనేది ఇస్తున్నారు. పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలంతా కూడా ఈ శిక్షణ అనేది ఇస్తున్నారు. ముఖ్యంగా మారినటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఇటీవలే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి కొన్ని రూల్స్ కి అనుగుణంగా, దాంతోపాటు పొలిటికల్ ఈక్వేషన్స్ వీటన్నిటిని కూడా చూసుకుంటూ ఒక శిక్షణ అనేది మండల స్థాయి నేతలందరికీ కూడా ప్రస్తుతం సీకే కన్వెన్షన్లు ఇస్తున్నారు. ప్రస్తుతం మనం ఇప్పుడు విజువల్స్ లో చూస్తే లోపల అనేది మీటింగ్ జరుగుతుంది. మరి కాసేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఓరియంటేషన్ కార్యక్రమానికి రాబోతున్నారు. సీఎం స్పీచ్ కూడా ఉండబోతుంది. మొత్తం గంటన్నర పాటు CM Jagan ఇక్కడ ఉండబోతున్నారు. ఎవరైతే మండల స్థాయి నేతలంతా వచ్చారో వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి కూడా ఒక శిక్షణ అనేది ఇస్తున్నారు. ఇందులో భాగంగానే CM Jagan కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి, ముఖ్యంగా పార్టీని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లేందుకు ఇప్పటికే అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. కాబట్టి ఇప్పుడు ఎన్నికల్లో ఏ విధమైనటువంటి వ్యూహాలతో ముందుకెళ్ళాలి, ఎన్నికల వ్యవహారం అంతా కూడా ఏ విధంగా చక్కబెట్టాలి, ముఖ్యంగా మారినటువంటి కొన్ని కొత్తగా వచ్చినటువంటి రూల్స్ విషయంలోనూ, అలాగే పోలింగ్ ఏజెంట్లు పోలింగ్ బూత్లో ఎలాంటి అను జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నింటికి సంబంధించి కూడా శిక్షణ అనేది ఈరోజు ఉదయం నుంచి కూడా పార్టీలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే మంత్రి రోజా, అలాగే కన్నబాబు వీళ్ళంతా కూడా వచ్చినటువంటి నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. మరి కాసేపట్లో CM Jagan వచ్చి సీఎం కూడా చాలా కీలకమైనటువంటి విషయాలు చెప్పబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే పార్టీ క్యాడర్కి సిద్ధం పేరుతో మూడు బహిరంగ సభలు ఆల్రెడీ నిర్వహించారు. అటు ఉత్తరాంధ్రకు సంబంధించి, కోస్తా రీజనల్కి సంబంధించి, రాయలసీమకు సంబంధించి కూడా పూర్తయింది. మరొక సభ కూడా మార్చి మూడవ తేదీన ఇక్కడ గుంటూరు, నెల్లూరుతో పాటు ఒంగోలు ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఆ సభ కూడా ఉండబోతుంది. కాబట్టి ఆ సభలో పూర్తిగా క్యాడర్కి కార్యకర్తలందరూ కూడా రా వస్తున్నారు. అయితే ఇప్పుడు కేవలం మండల స్థాయికి సంబంధించి మండలాధ్యక్షులు, ముఖ్యంగా మండల కోఆర్డినేటర్లు వీళ్ళందరికీ సంబంధించి మీటింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్లో అయితే చాలా కీలకమైనటువంటి విషయాలు చర్చించబోతున్నాయి. ఇది పూర్తిగా ఇంటర్నల్ మీటింగ్. సీఎం ఏం దిశానిర్దేశం చేస్తారనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు నేతలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి త్వరలోనే షెడ్యూల్ వచ్చేందుకు కూడా ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది. కాబట్టి ఈలోపు పార్టీలో ఉన్నటువంటి మండల స్థాయి నేతలు వాళ్ళందరినీ కూడా యాక్టివ్ చేయడం, ఏ విధమైనటువంటి వ్యూహంతో ఎన్నికలకు వెళ్ళాలి, ముఖ్యంగా బూత్ స్థాయిలో అంటే ప్రస్తుతం అయితే నలభై ఏడు వేల బూత్ కమిటీలు ఆల్రెడీ వేసి సిద్ధంగా వైఎస్ఆర్సీపీ ఉంది. ప్రతి బూత్లో కూడా దాదాపు అరవై శాతం ఓట్లు సాధించాలని ఒక టార్గెట్ని కూడా వైఎస్ఆర్సీపీ ఇప్పటికే పెట్టుకుంది. కాబట్టి ఇందులో భాగంగా ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమాన్ని పెట్టారు.
Yes Durga.
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అంటూ కూడా దీనికి ఒక నామకరణం కూడా చేయడం జరిగింది. ఈ బూత్ కమిటీలకు సంబంధించి వాటన్నిటిని కూడా యాక్టివ్ చేసే విషయంలో మండల అధ్యక్షులందరికీ కూడా ఇప్పుడు శిక్షణ ఇస్తున్నారు. మరి కాసేపట్లో CM Jagan కూడా వాళ్ళందరికీ దిశానిర్దేశం చేస్తారు. వీళ్ళు ఇక్కడ నుంచి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి గ్రామ స్థాయిలోను బూత్ స్థాయిలోను సమావేశాలు ఏర్పాటు చేసి ఏ విధమైనటువంటి వ్యూహాన్ని దిశానిర్దేశం CM Jagan చేశారో వాటన్నిటిని కూడా వివరించి పక్కాగా ఎన్నికలు నిర్వహించేందుకు ఉపయోగపడేలా ఈ శిక్షణా కార్యక్రమం ఉండబోతుంది.
Yes
ఝాన్సీ,
ఎస్ దుర్గా, అంటే ఉదయం నుంచి కూడా ఈ సమావేశం కొనసాగుతూనే ఉంది కదా. అంటే ముఖ్యంగా ఈ సమావేశంలో ఇటు ప్రభుత్వం నుంచి మంత్రులు కావచ్చు, ముఖ్య నేతలు ఎవరెవరు పాల్గొన్నారు, అలాగే ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్లబోతున్నారు?
అయితే మొత్తం రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఉన్నటువంటి నేతలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా రే రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీకి సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్లు, డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్తో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే మండల పార్టీ అధ్యక్షులతో పాటు జేసీఎస్ కన్వీనర్లు, జిల్లా కన్వీనర్లు, రాష్ట్ర స్థాయి కన్వీనర్లు వీళ్ళంతా కూడా ఈ ఈ శిక్షణ తరగతిలో పాల్గొనడం జరిగింది. అయితే కొంతమందికి కీ నోట్ ఇచ్చేందుకు కూడా వాళ్ళకి బాధ్యతలు అప్పగించారు. సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా మంత్రి రోజాతో పాటు కన్నబాబు, పేర్ని నాని, ఇలా వీళ్ళంతా కూడా కీ నోటి కోడ్ నోటు కూడా ఇస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు నేతలంతా కూడా ఆల్రెడీ మాట్లాడారు. ఎలాంటి మెలకువలు తీసుకోవాలి, ముఖ్యంగా బూత్ స్థాయిలో ఎన్నికలు ఎదుర్కోవాలంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గతానికి ఇప్పటికీ రూల్స్ ఏ విధంగా మారాయి, అప్పట్లో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఇప్పుడు మరి కొత్తగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, వీటన్నింటికి సంబంధించి కూడా పూర్తిగా దిశానిర్దేశం చేస్తున్నారు. మరి కాసేపట్లో CM Jagan కూడా వస్తారు కాబట్టి CM Jagan చేసే స్పీచ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీచ్ కోసం వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు క్యాడర్కి సిద్ధం సభల్లో మాస్గా వాళ్ళలోకి వెళ్ళేందుకు చాలా బలమైనటువంటి పొలిటికల్ స్పీచ్ ఇస్తున్నటువంటి CM Jagan ఇప్పుడు మండల అధ్యక్షులకు సంబంధించినటువంటి ఈ సమావేశం కాబట్టి దీనిలో రాష్ట్ర స్థాయి నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు మండల అధ్యక్షులు, అంటే ప్రధానంగా మండల అధ్యక్షులే చాలా ఫోకస్డ్గా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. కాబట్టి దీనికి సంబంధించి CM Jagan కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. అయితే CM Jagan ఏం చెప్తారు అంటే ప్రధానంగా బూత్ లెవెల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, వీటన్నింటి గురించి నేతలంతా కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు CM Jagan ఏం చెప్తారు, ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి గత ఐదేళ్ల నుంచి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఇప్పటికే కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు వాటితో పాటు ఎన్నికలు నిర్వహణ అంటే ఎలక్షనీరింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎలక్షనీరింగ్ ఏ విధంగా చేయాలి, బూత్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నింటి నేపథ్యంలో ఈ మండల అధ్యక్షులకి ఇప్పుడు శిక్షణ ఇవ్వబోతున్నారు. దీనిలో భాగంగానే CM Jagan కూడా కీలకమైనటువంటి ప్రసంగం ఉండబోతుంది. ప్రసంగం తర్వాత వీళ్ళంతా కూడా గ్రామాల్లోకి వెళ్ళి బూత్ లెవెల్గా ఉన్నటువంటి వాళ్ళతో చర్చించి వాళ్ళకి కూడా ఇక్కడ చెప్పినటువంటి సారాంశాన్ని అంతా కూడా వాళ్ళు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఓవరాల్ గా షెడ్యూల్ వచ్చే వరకు పూర్తిగా బూత్ లెవెల్లో ఉన్నటువంటి అందరినీ కూడా ఎన్నికలకు సమాయత్తం చేయడం, వాటి వాళ్ళందరినీ కూడా సిద్ధం చేసే పనిలో వైఎస్ఆర్సీపీ ఉంది. అందుకే మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అంటూ కూడా ఈ కార్యక్రమానికి నేమ్ కూడా పెట్టడం జరిగింది.
Okay
మరి కాసేపట్లోనే CM Jagan వచ్చి కీలకమైనటువంటి ప్రసంగం ఇక్కడ ఇవ్వబోతున్నారు. హరీష.
right, thank you Durga.